హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to me Nagalakshmi Inti vanta. ఈరోజు వీడియోలో ఒక మంచి స్వీట్ రెసిపీ అయితే చూపించబోతున్నానండి. పంచదార కానీ శనగపిండి కానీ లేకుండా మైసూర్ పాక్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ఈ మైసూర్ పాక్ తింటుంటే గుడ్డే బిస్కెట్ తింటున్నంత టేస్ట్ ఉంటుంది, చాలా బాగుంటుంది. మరి ఈ రెసిపీ ఎలా తయారు చేయాలో చూడబోయే ముందు కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంత మంచి స్వీట్ రెసిపీ అందరూ చూడాలంటే ముందుగా మీరు వీడియోకి ఒక లైక్ ఇస్తే ఈ వీడియో అందరికీ షేర్ అవుతుందండి. మరి ఈ మైసూర్ పాకును ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ముందుగా పెసరపప్పును అయితే ఉడికించుకోవాలి. దానికోసం ఒక కుక్కర్ తీసుకొని అందులో ఒక కప్పు పెసరపప్పు వేసుకోవాలి. నీళ్లు పోసి శుభ్రంగా 2 సార్లు బాగా కడిగి తీసుకోవాలి. మీరు చేసుకునే క్వాంటిటీని బట్టి కప్పు సైజ్ అయితే ఎంచుకోండి. ఇలా ఒక కప్పుకు 2 కప్పులు నీళ్లు పోసి మూత పెట్టి స్టవ్ మీద పెట్టి పప్పును ఉడికించుకోవాలి. 3 విజిల్స్ వచ్చేంత వరకు పప్పును ఉడికించుకోవాలి. తర్వాత స్టవ్ మీద కళాయి పెట్టి అందులో నెయ్యి వేసుకోవాలి.
ఈ స్వీట్ చేసుకోవడానికి నెయ్యి ఎక్కువగానే పడుతుంది. మనం ఏ కప్పుతో అయితే పెసరపప్పు వేసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పున్నర నెయ్యి అయితే పడుతుందండి.
నెయ్యి కరిగిన తర్వాత బాదం జీడిపప్పు వేయించుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత కిస్మిస్ కూడా వేయించి తీసుకోవాలి. మంటని సిమ్లో పెట్టి ఈ డ్రై ఫ్రూట్స్ని అయితే వేయించుకొని తీసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత మనం ఇందాక ఏ కప్పుతో అయితే పెసరపప్పు తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు గోధుమ పిండి వేసుకొని బాగా వేయించుకోవాలి. మంటని సిమ్లో పెట్టి గోధుమ పిండిని నేతిలో బాగా వేయించుకోవాలి. కంటిన్యూస్గా కలుపుకుంటూ వేయించుకోవాలండి. ఈ గోధుమ పిండి వేగడానికి 5 మినిట్స్ టైం అయితే పడుతుంది. ఇందులోనే ఇంకొంచెం నెయ్యి కూడా వేసి బాగా వేయించుకోవాలి. ఈ గోధుమ పిండి వేగేటప్పుడు మంచి సువాసన వస్తూ ఉంటుందండి. మంటని సిమ్లోనే పెట్టి గోధుమ పిండిని వేయించుకోవాలి. ఈ గోధుమ పిండి వేగేటప్పుడు మంచి సువాసన వస్తుంది, అలాగే కలర్ కూడా చేంజ్ అవుతుందండి. చూడండి, ఈ విధంగా గోధుమ పిండి వేగిన తర్వాత మనం ఇందాక ఏ కప్పుతో అయితే గోధుమ పిండి తీసుకున్నామో అలాగే పెసరపప్పు తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు బెల్లం వేసుకోవాలి. బెల్లం వేసుకున్న తర్వాత కరిగించుకోవాలి. బెల్లం కరగకపోతే కొంచెం నీళ్లు పోసి బెల్లం కరిగించుకోవాలి, లేదా బెల్లాన్ని ఇలా గరిటెతో నలుపుతూ ఉన్న బెల్లం కరిగిపోతుంది. కొలతలు అయితే మళ్ళీ ఇంకొకసారి చెప్తున్నానండి. మనం కొలతగా ఏదైనా ఎంచుకుంటే అదే కొలతతో ఒక కప్పు పెసరపప్పు తీసుకుంటే ఒక కప్పు బెల్లం తీసుకోవాలి, అలాగే ఒక కప్పు గోధుమ పిండి తీసుకోవాలి. నెయ్యి అయితే కప్పున్నర పడుతుందండి. నెయ్యి పూర్తిగా లేకపోతే కొంచెం నెయ్యి కొంచెం ఆయిల్ అయినా వేసి తీసుకోవచ్చు.
పెసరపప్పు ఉడికిన తర్వాత పప్పు గిత్తుతో పప్పును బాగా మెత్తగా మెదుపుకోవాలి. ఇలా మెదుపుకున్న పప్పును కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి.
కంటిన్యూస్గా కలుపుకుంటూ ఉండాలండి, లేకపోతే పానుకు అంటుకుపోతుంది. కంటిన్యూస్గా కలుపుతూ ఉండాలి. ఈ స్వీట్ తయారు చేసుకోవడానికి ఒక 15 నిమిషాల టైం అయితే పడుతుంది. మనం వేసుకున్న నెయ్యి మొత్తం కూడా అబ్జర్వ్ చేసేస్తుంది. ఈ మైసూర్ పాక్ చేసుకోవడానికి కప్పున్నర నెయ్యి అయితే పడుతుంది. అచ్చం నెయ్యితో కాకుండా హాఫ్ నెయ్యి హాఫ్ ఆయిల్ వేసి చేసుకోవచ్చు. ఇలా ఒక కప్పు నెయ్యి అయితే వేసుకున్నాం కదా, ఇంకొక హాఫ్ కప్పు 3 బ్యాచెస్ కింద వేసుకుంటూ కలుపుకోవాలి. కంటిన్యూస్గా మంటని సిమ్లో పెట్టుకుని కలుపుకోవాలండి. వేసుకున్న నెయ్యి మొత్తం కూడా అబ్జర్వ్ చేసేస్తుంది. మళ్ళీ ఇంకొంచెం నెయ్యి వేసుకొని మళ్ళీ కలుపుకోవాలి.
ఇలా తీసుకున్న నెయ్యి మొత్తం 3 బ్యాచెస్ కింద వేసుకుంటూ కలుపుకోవాలి.
చూడండి, ఇలా పొడి పొడిలాడుతూ వస్తుంది. అలాగే మనం వేసుకున్న నెయ్యి కూడా బయటికి రిలీజ్ అవుతూ ఉంటుంది. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత ముందుగా వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ను గిన్నెలో వేసుకోవాలి. గిన్నెలో వేసుకున్న తర్వాత మనం ముందుగా తయారు చేసుకున్న మైసూర్ పాకును గిన్నెలోకి వేసుకోవాలి. ఇలా మొత్తం గిన్నెలోకి వేసుకున్న తర్వాత గెరిటతో లోపలికి నొక్కుతూ సమానంగా ఒత్తుకోవాలి. ఇది పూర్తిగా చల్లారిన తర్వాత చాకుతో ఎడ్జెస్ని కట్ చేసి ఒక ప్లేట్లోకి డిమోల్డ్ చేసుకోవాలి. మామూలుగా శనగపిండితో తయారు చేసుకున్న మైసూర్ పాక్ కంటే కూడా ఈ మైసూర్ పాక్ టేస్ట్ చాలా బాగుంటుందండి. గోధుమ పిండి పెసరపప్పుతో తయారు చేసుకున్న మైసూర్ పాక్ టేస్ట్ చాలా డిఫరెంట్గా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, పిల్లలు కూడా చాలా ఇష్టపడతారు. ఈ మైసూర్ పాక్ తింటుంటే గుడ్డే బిస్కెట్ తింటుంటే ఫ్లేవర్ వస్తుంది. టేస్ట్ అయితే చాలా బాగుంది. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం వల్ల మేము పంపించే కొత్త కొత్త నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీకు వస్తాయి. అలాగే ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో తెలపండి. Thank you for watching.